మీరు మాస్టర్కు ఉపయోగకరమైన పాత్ర అవుతున్నారా? మీరు మాస్టార్కు ఉపయోగకరమైన పాత్ర అవుతున్నారా? కాబట్టి ఒకడు వీటి నుండి తన్ను తాను పవిత్రునిగా చేసుకొనిన ఎడల అతడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు ఉపయోగకరమైన ఘనమైన పాత్రయై ప్రతి సత్కార్యమునకు సిద్ధపడును.
రోజువారీ ధ్యానం.
ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రయై యుండును. రెండు తిమోతికి రెండు ఇరవై ఒకటి. దేవుడు మనలను ఘనమైన పాత్రగా వాడుకోవాలంటే మనం ఏమీ చేయాలో ఈ లేఖనం స్పష్టంగా చెబుతోంది. ఈ అధ్యాయంలో పౌలు ఎవడైనను వీటిని నుండి తన్ను పవిత్రపరచుకొనిన ఎడల అని చెబుతూ ప్రత్యేకంగా రెండు విషయాలను పేర్కొన్నాడు. ఒకటి, తప్పుడు బోధనలను విడిచిపెట్టడం. అవును, సత్యాన్ని వీడిపోయేలా చేసే సిద్ధాంతాల నుండి, దేవుని వాక్యానికి విరుద్ధమైన భావనల నుండి, మన మనస్సులను గందరగోళపరిచే తప్పుడు వివరణల నుండి మనం దూరంగా ఉండాలి. ఈ అంత్యదినములలో ఆధ్యాత్మిక అనుభవము గలవారు కూడా కొన్నిసార్లు వారి వ్యక్తిగత అనుభవాలను బట్టి దేవుని వాక్యానికి విరుద్ధమైన అర్థాలను బోధిస్తున్నారు. అనుభవ సంవత్సరాల సంఖ్య ముఖ్యం కాదు. దేవుని వాక్యమే అన్నిటికంటి వాక్యమే అన్నిటికంటే గొప్పది. వారి వివరణలు దేవుని వాక్యంపై ఆధారపడవు. బదులుగా వారు తమ సొంత అనుభవాలను పెంచి, నేను ఇది చూశాను, దేవుడు ఇది నాకేకే వెల్లడి చేశాడు, లేదా దేవుడు నాకు దర్శనంలో కనిపించి ఇది చెప్పాడు అని అంటారు. దేవుని వాక్యానికి మించిన ఏదైనా అనుభవం, బైబిలుకు వ్యతిరేకంగా మాట్లాడే ఏదైనా ప్రకటన, అది ఎంత ఆధ్యాత్మికంగా కనిపించినా, అది అద్భుతాలు మరియు సూచనలతో కూడినప్పటికీ అది సత్యం కాదు. కాబట్టి తప్పుడు వివరణలను, అబద్ధ బోధనలను, లేఖనాలను వక్రీకరించటాన్ని, అనుభవం ఆధారంగా దేవుని వాక్యాన్ని తీర్పు తీర్చటాన్ని విడిచిపెట్టి మనం మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి. అప్పుడు మనము యజమానునికి ఉపయోగకరంగా ఉండి ఘనమైన పాత్రలుగా అవుతాము. కాబట్టి బెరయ సంఘ సభ్యులు పౌలు బోధ విన్న తరువాత ఆయన చెప్పినది నిజమో కాదో అని ప్రతిదినము లేఖనములను పరిశీలించేవారు. అలాగే మనల్ని అవమానించే పాపభరితమైన విషయాలను మనం విడిచిపెట్టాలి. మనలో దేవునికి అయిష్టమైనవి, ఆయన చిత్తానికి విరుద్ధమైన చర్యలు, పాపం ద్వారా చెడిపోయిన అలవాట్లు, ఇవన్నీ మన పవిత్ర జీవితాన్ని మసకబారుస్తాయి. ఈ విషయాలు మన పవిత్ర జీవితాన్ని కలుషితం చేస్తాయి. అవి మన హృదయాలను చీకటటి చేస్తాయి మరియు దేవునికి ఉపయోగకరంగా ఉండకుండా మనల్ని నిరోధిస్తాయి. మీరు ఈ వస్తువులన్నింటినీ విడిచిపెట్టి దేవుని వాక్యం ద్వారా ప్రతిరోజు మిమ్మల్ని మీరు పవిత్రపరుచుకుంటున్నారా? అలా అయితే మీరు ఘనతగల పాత్రగా ఉంటారు, యజమానికి ఉపయోగకరంగా ఉంటారు మరియు ప్రతి మంచి పనికి సిద్ధంగా ఉంటారు. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసికొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసికొందము. రెండు కొరింథీయులకు ఏడు ఒక.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు తండ్రి యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.